ఈవేళ నేను ఇలా మీ ముందుకు రావడానికి ఒక కారణం ఉంది.
N B K one zero nine గ్లిమ్స్పై interesting comments చేశారు మెగాస్టార్ చిరంజీవి. తన మిత్రుడు బాలకృష్ణపై మరోసారి ప్రేమను చాటుకున్నారు. N B K one zero nine glimpse చూసిన చిరు బాలయ్యపై ఇలా కామెంట్ చేశారు. ఇలా అయితే ఇండస్ట్రీ మొత్తం ఏమైపోవాలి మిత్రమా అంటూ తనదైన స్టైల్లో బాలయ్యను పొగిడారు. దీంతో చిరు చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బాలకృష్ణ ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో తన నూట తొమ్మిదవ సినిమా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మహాశివరాత్రి సందర్భంగా ఈ సినిమాకు సంబంధించి గ్లిమ్స్ వీడియోని రిలీజ్ చేశారు. ఇక ఈ గ్లిమ్స్లో బాలయ్య మరోసారి ఊర మాస్ యాక్షన్తో అదరగొట్టేశారు. సింహం నక్కల మీదకు వెళ్తే అది వారవద్ర లఫుట్ అని బాలయ్య మార్క్ పవర్ఫుల్ డైలాగ్తో వచ్చిన ఈ గ్లిమ్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతోంది. బాలయ్య మార్క్ పంచ్ డైలాగులు, యాక్షన్ లేకుంటే అది నందమూరి సినిమా ఎలా అవుతుంది అనే విధంగా ఈ గ్లిమ్స్ని కట్ చేశారు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో ఫ్యాన్స్తో పాటు నెటిజన్స్ని ఎంతగానో ఆకట్టుకుంటోంది. వాల్తేరు వీరయ్య లాంటి మూవీని చిరంజీవికి అందించిన బాబీ ఇప్పుడు బాలయ్యతో అంతకు మించి అదిరిపోయే బ్లాక్ బాస్టర్ రెడీ చేస్తున్నట్టు గ్లిమ్స్ చూస్తే అర్థమవుతోంది. ఈ గ్లిమ్స్ మొదట్లోనే మంటల్లో తగలబడుతున్న అడవి ఓ లాంగ్ షాట్లో కనిపిస్తుంది. ఆ మంటల్లో అటు ఇటు పరిగెడుతున్న గుర్రాలు కనిపిస్తాయి. ఆ తర్వాత కల్ట్ సరుకు గేట్లు ఎత్తగానే అందులో నుంచి వచ్చే మంటలు ఎన్బీకే అనే అక్షరాలను చూపిస్తాయి. చివరగా బాలయ్యబాబు మాస్ ఎంట్రీ ఇస్తాడు. కారులో వచ్చి తనతో పాటు ఓ బాక్స్ని బయటికి తీస్తాడు. అందులో మ్యాన్షన్ హౌస్ మందు బాటిల్ కూడా ఉంటుంది. ఎదురుగా కత్తులు పట్టుకుని గూండాలు దూసుకొస్తూ ఉంటారు. బ్యాక్గ్రౌండ్లో ఏరా వార్ డిక్లేర్ చేస్తున్నావా అనే డైలాగ్ వినిపిస్తుంది. ఆలోపు ఆ మందు బాటిల్ను బాలయ్య తాగేసి పవర్ఫుల్ డైలాగ్ చెప్తాడు. సింహం నక్కల మీదకి వెళ్తే అది వారవద్ర లఫూట్, it's called hunting అంటూ బాలయ్య తనదైన స్టైల్లో రక్తపాతం సృష్టించాడు. ప్రస్తుతం ఈ గ్లిమ్స్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. ఇదే గ్లిమ్స్పై మెగాస్టార్ చిరంజీవి తన సోషల్ మీడియా వేదికగా ఆసక్తికర కామెంట్స్ చేశారు. N B K one zero nine glimpse next లెవెల్లో ఉందని, మరోసారి బాలయ్య మాస్ అవతార్ కనిపించిందని అన్నారు. తనకు వాల్తేరు వీరయ్య లాంటి మాస్ హిట్ అందించిన బాబీ తన మిత్రుడు బాలయ్యతో అంతకు మించి హిట్ అందించబోతున్నాడని గ్లిమ్స్తోనే చూపించారని, ఇలా అయితే ఇండస్ట్రీ మొత్తం ఏమైపోవాలి మిత్రమా అంటూ బాలయ్యపై పొగడ్తల వర్షం కురిపించాడు.